గుంటూరులో జెకెసి కళాశాల ఆడిటోరియంలో జరిగిన ఎన్ఎంఎస్ ఉచిత శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న Mallavarapu Surya Teja IAS విద్యార్థులకు ఉత్తేజపూరితంగా ప్రసంగించారు. లక్ష్యం స్పష్టమైతే విజయం ఖాయమని పేర్కొంటూ చిన్న వయసులోనే లక్ష్యాన్ని నిర్ధారించుకుని క్రమశిక్షణతో కృషి చేస్తే విజయాన్ని సాధించవచ్చునని తెలిపారు.
మైండ్ ఏమైనా ఉండాలా అంటే ఏంటి, ఏదో చాలా మిగతా వాళ్ళందరికీ ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ ఇవన్నీ కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేస్తారు కదా, నేను కూడా పార్టిసిపేట్ చేశాను. నేను కూడా పార్టిసిపేట్ చేస్తే అప్పటి గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నాకు ప్రైజ్ ఇచ్చారు. ఓకే, అప్పుడు గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నాకు ప్రైజ్ ఇచ్చారు. అప్పుడు Jayalakshmi madam collector. Okay, madam దగ్గర నుంచి ప్రైజ్ తీసుకున్నా. అప్పుడే మొదటిసారి అంటే ఐఏఎస్ ఆఫీసర్ని ఇచ్చారంటే ఈ జిల్లా కలెక్టర్ గారితో ప్రైజ్ తీసుకోవడం ఒక మంచి అచీవ్మెంట్ లాగా ఫీల్ అయింది. ఇప్పుడు మేడం మా క్యాడర్లోనే ఉన్నారు, నాకు సీనియర్గా ఉన్నారు. మేడం దగ్గరికి వెళ్ళి కూడా అదే విషయం చెప్పాను నేను. నేను చిన్నప్పుడు గుంటూరులో మీరు మా కలెక్టర్గా ఉన్నప్పుడు నేను మీ దగ్గర ప్రైజ్ తీసుకున్నాను మేడం, ఈ రోజు ఐఏఎస్ అయ్యాను, ఈ క్యాడర్లో వచ్చాను ఇది అంటే మేడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇది చేశారు. మనకి రైట్ ఎన్వైర్న్మెంట్ ఉండటం అనేది ఇంపార్టెంట్. రైట్ ఎన్వైర్న్మెంట్ అంటే ఏంటి? సెలెక్ట్ అవ్వాలంటే మీరు మెటీరియల్ని బాగా చదివి, క్లాసులు బాగా విని, ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యి రైట్ స్ట్రాటజీ వెళ్తే ఖచ్చితంగా ఇది క్లియర్ చేయగలరు. ఇది మొదటి మెట్లాగా ఉండి దాని తర్వాత మీరు ఏ లక్ష్యం అయితే అనుకుంటారో, మీరు డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఆర్కిటెక్ట్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, ఏమైనా ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా అది నెరవేర్చుకోవడానికి సొంతంగా కష్టపడే ఒక ఎబిలిటీని మీరు తెచ్చుకుంటారు. ఓకే, సో ఇది నేను మీకు క్లియర్గా చెప్దామని అనుకున్నాను. అలానే.